నమస్తే మీరు చూస్తున్నది నిరీక్షణ న్యూస్ నేను మీ రాజా గత సంవత్సర కాలంగా రామగుండంలో ఈ సంవత్సర రీతిలో కూల్చివేతలు చేపడుతూ ఎమ్మెల్యే మకాంత్ సింగ్ రాజ్ ఠాకూర్ నిరంకుశ పాలన చేస్తున్నారని బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు వ్యాళ్ల హరీష్ రెడ్డి ఆరోపించారు గోదావరి కోచమ్మ మైదానంలో కూల్చిన భవనాలను బీఆర్ఎస్ నాయకులు వేచార్ ఫౌండేషన్ సభ్యులతో కలిసి గురువారం ఆయన సందర్శించారు ఈ సందర్భంగా హరీష్ రెడ్డి మాట్లాడుతూ రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకర్ కు రామగుండం నగరాన్ని హైదరాబాద్ నగరంలా మార్చాలన్న కల రావడంతో దాన్ని నిజం చేసుకోవడానికి ఇక్కడి ప్రజల వ్యాపారుల పరిస్థితులను అర్థం చేసుకోకుండా హైదరాబాద్లో రేవంత్ రెడ్డి మాదిరిగా బుల్డోజర్లు పెట్టి కూల్చివేతలు చేపడుతున్నారని విమర్శించారు మంగళవారం పోచమ్మ మైదానంలో కూల్చిన భవనాలపై ఓవైపు కోర్టులో విచారణ జరుగుతుండగానే రామగూడెం ఎమ్మెల్యే ఆదేశాలతో అధికారులు అడ్డదిడ్డంగా భవనాలను కూల్చారని కనీసం మానవత్వం లేకుండా భవనాల్లో ఉన్న వ్యాపారులు తమ సామాగ్రిని బయటకు తీసుకునే వీలు కూడా లేకుండా సమయం ఇవ్వకుండా కూల్చివేతలు జరిపారని ఆగ్రహం వ్యక్తం చేశారు ఎమ్మెల్యే రాజ్ పద్దతి మార్చుకోకపోతే ప్రజలు బుద్ధి చెప్పే రోజు దగ్గరలోనే ఉందన్నారు

మరి ఇక్కడ జరుగుతున్నటువంటి విషయం ఏంది కనుక్కుందామని చెప్పేసి రావడం జరిగింది ఇది గడిచినటువంటి ఏడాది కాలంగా జరుగుతున్నటువంటి నిత్య కృత్యమైనటువంటి ఒక కార్యక్రమం ఇక్కడ హైదరాబాద్లో ఎట్లయితే రేవంత్ రెడ్డి గారు హైదరా అని ఒకటి తీసుకొచ్చి పేదోడి ఇల్లును కూల్చుతున్నాడో ఇక్కడ రామగుండంలో స్థానిక నాయకుడు స్థానిక శాసనసభ్యుడు మత్తి కత్తి లేకుండా తీసుకున్నటువంటి ఒక నిర్ణయం వల్ల అనేక మంది ఇక్కడ పనిచేసే వేలాది మంది కార్మికులకు ఉపాధి కోల్పోయింది ఇక్కడ నిన్న గా ముందస్తు సమాచారం ఏమి ఇవ్వకుండా డైరెక్ట్ వచ్చి దబాదబా జేసీబీలు గుండోజన్ తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి దుకాణాలలో కనీసం వాళ్ళు పెట్టుకున్నటువంటి అమ్ముకునే సామాన్లు షూ షాపులు కానీ లేకపోతే వంట సామాన్లు కానీ ఇవి ఏవి కూడా తీసుకునే సమయం ఇవ్వకుండానే దాదాబా కూల్చివేసే ప్రక్రియ ఒకటి మొదలుపెట్టింది అడ్డుపడితే ఎవరన్నా వాళ్ళని పోలీసులతోని రెవెన్యూ అధికారులతోని బెదిరించారు వాస్తవంగా ఈ కూల్చే కూల్చివేత ఎటువంటి గవర్నమెంట్ పర్మిషన్ లేదు న్యాయ న్యాయస్థానంలో దీని మీద ఆల్రెడీ ఒక కేసు నడుస్తుంది ఎవరికి ఎటువంటి నిర్ణయం వెలువడక ఉందే దీన్ని వారి గుర్తు గుర్తువేస్తుంది ఇలా వాస్తవాలు చూసుకుంటే ఈ గోదావరిగడి పట్టణంలో ఉన్నటువంటి జనాభా యొక్క ఉపాధి అవకాశాలు ఇక్కడ జనాభా పెరుగుతుందా తగ్గుతుందా అనేది బేరీజ్ వేసుకోకుండా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజల్ని కలిసి కన్సెన్షన్ తీసుకోకుండా వాళ్ళని అగ్రిమెంట్ తీసుకోకుండా ఎట్లా పడితే అట్లా ఇడాపేడా రాత్రికి రాత్రి ఆయన ఒక కలవడింది హైదరాబాద్ హైదరాబాద్లోకి రామ్గుండంలో షాపింగ్ మాల్ పెట్టాలి మొత్తం మార్చేయాలని చెప్పేసి ఒకటి కలవడింది ఆ కల కోసము ప్రజల్ని ఖాతరు చేయకుండా తన నోట్లేసి గెలిపించినటువంటి ప్రజల్ని ఎవరిని కూడా లెక్క చేయకుండా ఎలా కూల్చివేత్తలు చేపిస్తున్నాడు స్థానిక ఎమ్మెల్యే రాజ్ గారు చట్టానికి లోబడి చేయాల్సినటువంటి పని చట్టానికి వ్యతిరేకంగా శాసనం శాసనం ద్వారా ఎన్నికైనటువంటి శాసనసభ్యులు ఈ శాసన శాసనానికి వ్యతిరేకంగా ఇది ఒక పని ఇక్కడ దాదాపు వెయ్యి నుంచి ఒక రెండు వేల మంది ఉపాధి కోల్పోయింది ఇలా వాళ్ళకి ఎవరికైనా ఉపాధి వస్తుందా వేరే వేడ దుకాణం కట్టించి ఇది కూడగొట్టిందా కాదు కదా ఎట్లా పడితే అట్లా అటగా సహజ లేకుండా బ్యాలెన్స్ లేకుండా ఇలా మా కరీంనగర్ ఉంటుంది కరీంనగర్ పట్టణంలో టవర్ సర్కిల్ ఉంటుంది టవర్ సర్కిల్ లో కూడా ఇరికిరికిన రోడ్లు ఉంటాయి ఎవరైనా కూల్ల ఇది ఒక పిచ్చి తుగ్ల చర్య తప్ప దీంట్లో ఏమీ లేదు ఇలాగ హైదరాబాద్ కూడా చూసుకోండి మీరు హైదరాబాద్లో అత్యంత పేరు పొందినటువంటి బేగం బజార్ కానీ సుల్తాన్ బజార్ కానీ బడిచోడి కానీ ఇటువంటి అన్ని ప్లేసెస్లో కూడా సన్న సన్న సందులు ఉంటాయి అందులో బిజినెస్లు దాదాపు యాభై అరవై కాదు వంద ఏళ్ళ నుంచి కూడా హైదరాబాద్లో బిజినెస్ నడుస్తున్నాయి ఎటువంటి ఆటంకాలు లేకుండా ఇక మా గోదావరి కానీ ఏమో ఏం ఆటంకం కలుగుతుంది నాకు అర్థం కాదు ఇది ఉన్నటువంటి జనాభా ఎంత ఎంత వెడల్పీయాలి రోడ్లు ఒక ప్లాన్ ఉందా మన్నుందా ఉందా ఏమి లేదు ప్రజలకు ఇంటిమేషన్ ఉండదు స్థానిక వ్యాపారస్తులకు ఇంటిమేషన్ ఉండదు అలా పనిచేసే ఉపాధిదారులకు ఇంటిమేషన్ ఉండే ఇన్ఫర్మేషన్ ఉండదు తప్ప బుద్ధులు వచ్చి కూర్చుని ఇది ఒక నిత్యకృతం అయిపోయిందండి ఇక్కడ స్థానికంగా ప్రజలు కూడా ఎవరు కూడా నోరు మెదపలేని పరిస్థితి ఎందుకంటే స్థానిక ఎమ్మెల్యేని చూసి జనాలు భయపడుతుంది మాలాంట్ోళ్ళం అడపదడప బయటకు వచ్చి మాట్లాడే తప్ప ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కానీ ఆయన అనుచరులు కానీ కార్పొరేటర్లు కొందరు నాయకులు కూడా దబాయించుకు బెదిరించే కార్యక్రమము చేస్తుంది ఇక్కడ అందుకే ప్రజలు కూడా స్వతహాగా స్వచ్ఛందంగా బయటకు వచ్చి మాట్లాడలేని పరిస్థితి వాక్ స్వాతంత్రం లేదు ప్రజాస్వామ్యం లేదు అడ్డదిడ్డంగా బెదిరింపులతో పాటు అడ్డదిట్టంగా కేసులు సోషల్ మీడియాలో చిన్న కామెంట్ చేస్తే ఒక పిల్లల మీద ముసుగ్గప్పి మరీ కేసు పెట్టింది అలా అటువంటిది ఇంత పెద్ద పని జరుగుతూ ఉంటే ఎలా అక్కడ యూడు అక్కడ దాదాపు ఇంత పెద్ద జ ప్రొఫైన్ ఆడ నడుస్తుంది నిన్న ఆడ దుకాణదారులు అక్కడ సామాన్ తీసుకునే ప్రాసెస్లో ఉన్నప్పుడు కూడా ఎట్లనే అది కొనసాగించరు ఆ కూల్చివేతలలో ఆ స్లాబ్ ఏదో ముక్కనో ఒక పర్సన్ మీద పడి ఒక పౌరుడు కానీ అన్నటువంటి వ్యక్తులు ఎవరైనా చనిపోయి ఉంటే దానికి బాధ్యత ఎవరు ఇదేనా శాసనసభ్యుడికి వచ్చినటువంటి పని ఇక్కడ ఇది డెమోక్రసీ అయినా దిస్ ఈస్ కాల్డ్ డెమోక్రసీ దిస్ ఈస్ కాల్డ్ ఆటోక్రసీ దిస్ ఈస్ కాల్డ్ ఒనార్కి ఎట్ల మరి దాంట్లో చేస్తాం మేము అంటే మాత్రం రానున్న రోజుల్లో ప్రజలు తిరగబడే అవకాశం ఉంది ఖచ్చితంగా పద్ధతులు మార్చుకొని ప్రజాస్వామ్యబద్ధంగా మీరు మెదులుకుంటేనే ఇడ మీకు కొంచెం వాల్యూ ఉంటుంది తప్ప రానున్న రోజుల్లో ప్రజల తీర్పు గట్టిగా ఇస్తారు మీకు మీరు ఆనాడే ఆనాడైతే ఎట్లా పడితే అట్లా ప్రామిస్లు ఇచ్చి ప్రజలకు మేలు చేస్తా అని చెప్పేసి వాళ్ళు ఎన్నికైనరో ఆ ఆ పనులన్నీ కూడా తుంగలో దొక్కి మాటలన్నీ తుంగలో దొక్కి అడ్డదీటంగా ఇలా ప్రజలను ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు ఖచ్చితంగా దీనికి ప్రజల నుంచి రానున్న రోజుల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత మీకు వస్తుంది మిమ్మల్ని గద్దె దింపి ఖచ్చితంగా ఇక్కడనే ఇదే రామగుండం నుంచి మిమ్మల్ని బయట పంపించే రోజు కూడా రానున్న రోజుల్లో మీకు ఏర్పడుతుంది వాచ్ చేయండి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మీ మిత్రులకు షేర్ చేయండి